మెయిన్ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత నేను రికార్డింగ్ చూసాను అనమాట, అసలు ఏ బేసిస్తో వీళ్ళు ప్రేరణకి బ్లాక్ స్టార్ ఇచ్చారా అనేసి. సో వితికాకైతే క్లియర్గా గౌతమ్కే బ్లాక్ స్టార్ ఇవ్వాలని ఉంది, కానీ పునర్నవికేమో గౌతమ్కి ఇవ్వకూడదు ప్రేరణకి ఇవ్వాలని ఉంది అని వస్తుంది. వితిక వచ్చేసి నేను ప్రేరణకి ఇవ్వను అంటే ఎందుకు ఇట్లా నీ డెసిషన్ తను రెస్పెక్ట్ చేయలేదు కదా, సంచాలక్ డెసిషన్, నువ్వు చెప్పినప్పుడు తను వెనకాల క్యాచ్ పడుతుంది కదా, రాలేదు కదా, గౌతమ్ ఫస్ట్ నుంచి రూల్స్ ఫాలో చేశాడని చెప్తుంది. చాలా కాన్వర్సేషన్ జరుగుతుంది. జరిగిన జరిగిన తర్వాత ఫైనల్గా సార్ నువ్వేమనుకుంటున్నావు చెప్పు అని Punarnavi అడుగుతుంది అనమాట. ఫైనల్గా అయితే నాకు గౌతమ్కి ఇవ్వాలని ఉంది బ్లాక్ స్టార్ అంటే మళ్ళీ కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తుంది అనమాట. అప్పుడు వితికాకు అర్థమవుతుంది పునర్నవికి గౌతమ్కే ఇవ్వాలి, గౌతమ్ని ఆటలో ఉంచాలనుకుంటుంది అనేసి. ఈ లోపల నేనైతే ప్రేరణకి ఇవ్వను అని వితిక అంటుంది. ఈ లోపల బిగ్ బాస్ తొందరగా డెసిషన్ చెప్పండి అనగానే వితిక ఇక్కడికి వచ్చి సడన్గా డెసిషన్ మార్చేస్తుంది. వితిక అయితే క్లియర్గా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయింది. పునర్నవికి గౌతమ్ నచ్చాడో ఏంటో మరి తెలియదు కానీ ఆ అబ్బాయికే ఇవ్వ గేమ్లో ఉంచాలి అనుకుంది, ప్రేరణను తీసేయాలనుకుంది. ఓవరాల్గా ప్రేరణకైతే కొంచెం అన్యాయం జరిగిందనే చెప్పొచ్చు.